ఓటీకే వద్ద నిర్మించినటువంటి 660 డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి లబ్ధిదారులకు ఇప్పటికే సర్టిఫికెట్లు జారీ చేశారు 2 సంవత్సరాల క్రితం. ఈ సర్టిఫికెట్లు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ రోజు తాళాలు అప్పగిస్తాము అని చెప్పేసి ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు ప్రకటించి ఉన్నారు. ఈ రోజు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల తాళాలు ఇస్తారని చెప్పేసి లబ్ధిదారులు పెద్ద ఎత్తున ఆశతోటి ఈ రోజు అందరూ కూడా తమ సర్టిఫికెట్లను చేతిలో పట్టుకుని వచ్చారు. కానీ రాత్రి 7:30కు, 7 నుంచి 7:30 మధ్యలో అధికారులు ఈ రోజు వాయిదా పడ్డది అని చెప్పేసి ప్రకటన చేయడం అనేటటువంటిది అత్యంత దుర్మార్గమైన విషయం. ఇప్పటికే నెల రోజుల నుంచి తహసీల్దార్ గారి మాట విని విసిగిపోయినటువంటి లబ్ధిదారులు ఇప్పటికీ ఈ రోజైనా ఇస్తారని చెప్పేసి గంపెడు ఆశతో వచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా రాత్రి ప్రకటన పెద్ద ఎత్తున ఇబ్బందికరంగా మారింది, బాధాకరంగా మారింది. ఇప్పటికైనా అధికారులు భేషజాలకు పోకుండా ఇక్కడ ఈ రోజు వస్తామన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎంపీ గారు గాని, ఎమ్మెల్యే గారు గాని, సెట్విన్ చైర్మన్ గారు గాని, ఇతర అధికారులు ఎవరైతే వచ్చి తాళాలు అప్పచెప్తామని చెప్పి చెప్పారో, మీకు ఎన్ని పనులున్నా భేషజాలకు పోకుండా పేదలైనటువంటి లబ్ధిదారులకు తాళాలు అప్పచెప్పేటటువంటి కార్యక్రమం చెయ్యాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే ఇప్పటికే అద్దె చెల్లించలేక పేదలు పెద్ద ఎత్తున ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వాళ్ళకి ఎట్లాంటి ఆధారం లేదు. కాబట్టి తక్షణమే ఈ ఇళ్ల తాళాలు అప్పచెప్పాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమం ఇంతటితోటి ఆగదు, ఈ ఉద్యమం ఇంకా ఉధృతం అవుతుంది అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల తాళాలు వెంటనే. ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల తాళాలు వెంటనే. ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల తాళాలు వెంటనే. ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల తాళాలు వెంటనే.